డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో యువ నాయకులు IT శాఖ మంత్రి నారా లోకేష్ జన్మదినం సందర్భంగా రాష్ట్ర చరిత్రలో తొలిసారిగా వినూత్న రీతిలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆధ్వర్యంలో భారీ క్రెయిన్తో నలభై రెండు అడుగుల నారా లోకేష్ ఫ్లెక్సీని ఆవిష్కరించి నారా లోకేష్ కు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. నలభై రెండు అడుగుల భారీ ఎత్తు ఉన్న మంత్రి లోకేష్ భారీ ఫ్లెక్సీకి వేలాదిగా తరలివచ్చిన మహిళలతో హారతులిచ్చి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. లోకేష్ ఫ్లెక్సీకి గుమ్మడికాయలతో దిష్టి తీసి హారతులు పట్టిన మహిళా లోకము భారీ కేక్ను కట్ చేసి శుభాకాంక్షలు తెలిపిన మంత్రి సుభాష్ తెలుగుదేశం పార్టీ సభ్యులకు కార్యకర్తలకు ఐదు లక్షల ఇన్సూరెన్స్ బీమా కల్పించిన ఘనత టీడీపీదేనని, నారా లోకేష్ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చేందుకు విశేష కృషి చేస్తున్నారని మంత్రి సుభాష్ కొనియాడారు.
సుభాష్ గారు గౌరవ రాష్ట్ర IT IT శాఖ మంత్రులు, విద్యాశాఖ మంత్రులు వారికి ఘనంగా మరి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ నియోజకవర్గ ప్రజలంతా కూడా ఇలాగే ఆయన ఎలా మహిళ
ఆ, ఒకసారి
వారికి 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 ముందుకి మరి లోకేష్ గారికి శుభాకాంక్షలు చెప్పడానికి తెలియజేయడానికి గౌరవ మంత్రివర్యులు ముందుకు రావాల్సిందిగా అభ్యర్థిస్తున్నాం. ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం గౌరవ మంత్రివర్యుల్ని సుభాష్ గారిని.
ఆడోళ్ళు మినిస్టర్ గారిని వదిలేశారు.
మరి గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారికి మన ప్రియతమ నాయకులు, మన యువ నాయకులు, రాష్ట్ర కార్మిక శాఖ మంత్రులు సుభాష్ గారి ద్వారా, నియోజకవర్గ మహిళల ద్వారా, మరి నియోజకవర్గ మహిళల ద్వారా వారు గౌరవ నారా లోకేష్ గారికి హ్యాపీ బర్త్డే టు you చెప్పండి. హ్యాపీ బర్త్డే లోకేష్ గారు, లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మన ప్రియతమ నాయకులు.
ఇంకా ఇంటర్ కాలేజీల్లో భోజనాలు ఏర్పాటు చేయడం కానీ, అలాగే పెట్టుబడులు తీసుకురావడం విషయంలో కానీ, ఈ ఏడు నెలల్లో ప్రతి డిపార్ట్మెంట్ మీద ఆయన ఎంత పట్టుంది, అదేవిధంగా ఆయన అవగాహన ఎంత ఉందనేది ప్రత్యర్థులకి చూపించి అన్ని నోళ్లు మూయించడం జరిగింది. ఇలాగే ఈ పరిపాలన నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈ పరిపాలన మరి ఇది మంచి ప్రభుత్వాన్ని అందరి చేత అనిపించుకుంటా ఉన్నారు. కేవలం విమర్శలకు తావివ్వకుండా, విమర్శలు ఎవరి ప్రతిపక్షాన్ని విమర్శలు చేయడం మానేసి అభివృద్ధి మీదే దృష్టి సారించి శాబాష్ అనిపించుకున్నారు. అందరి చేత ఇది మంచి ప్రభుత్వం అనిపించుకున్నారు. మరి ఇందులో కీలక పాత్ర వహించిన లోకేష్ గారికి ప్రత్యేకంగా ఈరోజు అందరం కూడా ఈ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడానికి ఆయన ఉన్న దృష్టి, ఆయన ఆయన చిన్న చిన్న దృష్టి తగులుతా ఉన్న అవన్నీ పోవాలని ఆ మహిళలందరూ కూడా ఈరోజు దృష్టి తీయడం జరిగింది. అలాగే ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆంధ్ర రాష్ట్రాన్ని సువర్ణ Andhra Pradesh గా తీర్చిదిద్దుతారనే నమ్మకం ప్రతి ఒక్క ప్రతి ఒక్కరిలోనే ఉంది. ప్రజలు ఈ ఏడు ఏడు నెలల పాలనలో ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో మరి ప్రజలు స్వచ్ఛంగా స్వచ్ఛందంగా మరి మన సంక్రాంతి పండుగ చేసుకోవడం చూసాం. స్వచ్ఛందంగా అందరూ ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఇంకొక మనకి ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి ఈ Andhra Pradesh ని సువర్ణ సువర్ణ Andhra Pradesh గా వారి నాయకత్వంలో మనం చూడబోతా ఉన్నాం. Thank you.